హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము వచ్చేసామండి నాంపల్లి ఎగ్జిబిషన్కి. సో చాలా మటుకైతే ఇప్పటికే చాలామంది వెళ్ళి ఉంటారు. ఇంకెవరైనా వెళ్ళని వాళ్ళైనా సరే ఇంకా వెళ్ళండి, చాలా కలెక్షన్ అయితే ఉంది మనకు. ఇది వచ్చేసి బయటనే అండి, ఎంట్రన్స్ బయటనే. మనకు బయట కూడా చాలా చాలా కలెక్షన్ ఉందండి. ఇయర్ టాప్స్ కానివ్వండి, చాలా మామూలుగా బ్యాగ్స్ అలాంటివి అయితే చాలా కలెక్షన్ బయట కూడా ఉంది. సో మేమైతే బయట ఇలా చూస్తున్నాము. కొన్ని అయితే ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి, కొన్ని అయితే మనం బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. ఇయర్ టాప్స్లో కూడా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నెక్ పీసెస్, ఇవి వచ్చేసి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అనమాట. ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా నెక్ పీసెస్ ఉన్నాయి, తర్వాత బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇయర్ టాప్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. నార్మల్గా మనం బయట చూస్తున్నప్పుడు షాపింగ్ వెళ్తుంటాం కదా, చూస్తున్నప్పుడు చూసిన కలెక్షన్ కంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఈ బ్యాగ్స్ వచ్చేసి టూ హండ్రెడే చెప్పారండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, బాగున్నాయి బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ టాప్స్ కానివ్వండి, నెక్ పీసెస్ కానివ్వండి, ఏదైనా మనకు బయటనైతే ఎక్కువ కొంచెం బార్గెనింగ్ చేయొచ్చండి. మనం లోపల అయితే కొన్నిటికి ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి ఉంటాయి కాబట్టి ఇక ఫిక్స్డ్ రేట్లు అంటే ఇక తెలుసు కదా, ఎంత వాళ్ళు అంటే మనం అంతే తీసుకోవాలి. బార్గెనింగ్ చేసే షాప్స్ దగ్గర మనం తీసుకుంటే మనకు రేట్ ఎంత పడుతుంది అలా చూసుకొని మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇట్లా వాటిని ఏమంటారు పేరు నాకు అన్నిటి నేమ్స్ అయితే తెలియదు, బట్ నాకైతే కలెక్షన్ బాగా నచ్చింది. మనం ఫ్లవర్స్ పూలు కోస్తాం కదా, అవన్నీ వేసుకోవడానికి, తర్వాత విసనకర్రలు ఇలా ఊపుకోవడానికి, అంటే ఓల్డ్ వాళ్ళు అంటే మన పాత తరం వాళ్ళు వాడే ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట. సో అలాంటివి చూస్తే మనకి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా ఓల్డ్ is gold కదా. సో మనకి అంటే కొత్త కొంతమంది పిల్లలకు తెలియకపోవచ్చు, అంటే ఎలాంటి ఐటమ్స్ వాడతారు అనేది. సో ఇలా మనము ఎగ్జిబిషన్లో చూస్తే కనుక డిఫరెంట్ ప్లేసెస్ నుండి వస్తారు కాబట్టి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్లాస్ ఐటమ్స్ అయితే చాలా బాగుంది. గ్లాస్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే కప్స్ కానివ్వండి, ఏవైనా సరే, డిన్నర్ సెట్స్ అని అవన్నీ చాలా అసలు ఏవి చూడాలో కూడా అర్థం కానంత కలెక్షన్ ఉందండి. అంటే మనం ఎన్ని తీసుకున్నా కానీ ఇంకా తీసుకోవాలి అనిపించేంత కలెక్షన్ అయితే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇయర్ టాప్స్లో ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. థర్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్, తర్వాత హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా రేట్లు అయితే ఉన్నాయి.
సో మనం ఏదైతే పర్చేస్ చేయాలనుకుంటున్నామో, అంటే జనరల్గా మనకు రేట్స్ అనేటివి తెలిసి ఉంటాయి కదా, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనమైతే చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దండలు వచ్చేసి హండ్రెడ్ చెప్పారు, ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు. చాలా బాగున్నాయండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అంటే ప్లెయిన్ శారీస్ మీదకైతే అవి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారంటే జనాలు చాలామంది ఉన్నారండి. మాకు వీడియో తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే చాలా జనాలు ఉన్నారు కాబట్టి ఇంకా వీడియో కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా తీయడానికి. సో ఇంకా నేనైతే అలా చూస్తూ చూస్తూ కొన్ని తీసుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నాము. కానీ ఏది చూసినా కానీ అది తీసుకోవాలి అనిపిస్తుంది. అంటే కలెక్షన్ అలా ఉంది. మరి చాలా ప్లేసెస్ నుంచి వస్తారు కదా నాంపల్లి ఎగ్జిబిషన్కి. స్టాల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. అంటే అంత డిఫరెంట్ కలెక్షన్ అండి. డ్రెస్సెస్ చూసుకోండి మీరు, ఏదైనా సరే ప్రతి ఒక్కటి డిఫరెంట్ కలెక్షన్ ఉంది. నార్మల్గా మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు మనకు తెలిసిపోతుంది కలెక్షన్ ఎప్పుడు రెగ్యులర్గానే ఉంటుంది కదా. కొన్ని ప్లేసెస్లో అంతకుముందు చూసిన కలెక్షను మళ్ళీ ఇప్పుడు చూసిన కలెక్షన్ సేమ్ ఉందిలే అని అన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి సేమ్ కలెక్షనే ఉంది కదా అని అని కూడా అనుకుంటాము. బట్ ఇట్లా ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు మాత్రము చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. కొన్నిటికైతే ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి, బట్ కలెక్షన్ అయితే బాగుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. నేను ఆల్రెడీ వీడియో తీసి కూడా వన్ వీక్ పైనే అయింది, బట్ నాకు వీలు కాక కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. మాకైతే చాలా బాగా నచ్చిందండి కలెక్షన్. డ్రెస్సులు, తర్వాత టాప్స్, కొన్ని టాప్స్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్ కూడా సిక్స్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి. నార్మల్గా మనం బయట తీసుకుంటే అవి థౌజండ్ ఎబోనే ఉంటాయి. సో అలాంటివి మనం ఇలాంటి దగ్గర తీసుకున్నాం అనుకోండి, మనకు తక్కువ రేట్లో పడతాయి. త్రీ పీస్ సెట్ వచ్చేసి కూడా ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. నార్మల్గా త్రీ పీస్ సెట్ మనకు థౌజండ్ పడుతుంది. నేను లాస్ట్ టైం మా అమ్మాయికి అంటే నార్మల్గా షాపింగ్ చేసినప్పుడు తీసుకున్నాను. త్రీ పీస్ సెట్ నాకు త్రిబుల్ నైన్ పడింది అనమాట. సో సేమ్ ఉందండి ఇక్కడ, అది ఫైవ్ ఫిఫ్టీకి ఉంది. సో మంచి మంచి కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి మనకు ఆఫీస్ వేర్కి. తర్వాత చాలా లుక్ వైజ్గా కాటన్ చాలా బాగుంటుంది కదా. సో కాటన్ డ్రెస్సెస్, తర్వాత ఎంబ్రాయిడింగ్ డ్రెస్సెస్, చాలా కలెక్షన్ ఉందండి. ఏవి తీసుకు ఏవి చూసినా కానీ అవి తీసుకోవాలి అనిపిస్తుంది. ఇలా జీన్స్ పైన టాప్స్ వచ్చేసి ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. ఇది ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు. సో నేను కొన్ని టాప్స్ తీసుకున్నాను మా అమ్మాయి కోసము. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంటే మనం రెగ్యులర్గా బయట త్రీ ఫిఫ్టీకి రావు ఆ tops, minimum five fifty six hundred అంటారో, ఇంకొంచెం ఎక్కువే కూడా పడుతుంది. అప్పుడప్పుడు మేము తీసుకుంటూ ఉంటాం కదా, సో కొంచెం ఎక్కువే పడుతుంది. బట్ ఇక్కడైతే రేట్స్ అయితే కొన్ని కొన్నింటికి మనకి ఎక్కువ అనిపిస్తుంది. సో చూసి తీసుకోవాలి.
ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి అయితే కంపల్సరీ వాళ్ళు ఎంత రేటు పెడతారో అంత తీసుకోవాలి. బార్గెనింగ్ ఉన్న షాప్స్ దగ్గరనైతే మనం వాటికి ఎంత రేటు పడుతుంది అది అలా చూసుకొని తీసుకుంటాం కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చడి పెట్టుకోవడానికి చాలా జార్స్ ఉన్నాయి. తర్వాత టీ కప్స్, టీ కప్స్లో కూడా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న జార్లు ఉన్నాయండి. అంటే మామూలుగా మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాం కదా పచ్చడి బాటిళ్ళు. సో చిన్న కొంచెం పచ్చడి వేసుకొని మిగతా పచ్చడి అంతా మనము స్టోర్ చేసుకుంటాము. సో కొంచెం కొంచెం తీసుకుంటాం కదా. ఇలా చిన్న చిన్న జార్లలో పెట్టుకొని మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనం తినేటప్పుడు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వుడెన్ స్పూన్స్, తర్వాత వుడ్తో చేసిన చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఎంత బాగుందంటే అన్నీ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో మనము మన ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ తీసుకున్నాం అనుకోండి, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది ఇంట్లో. అంటే స్పెషల్గా కనిపిస్తాయి కదా. మనం రెగ్యులర్గా వాడే ఐటమ్స్ కన్నా కూడా ఇవి చాలా చాలా స్పెషల్గా కనిపిస్తాయి. ఇల్లు అయితే సూపర్గా మనము డెకరేషన్ చేసుకోవచ్చు. మన హాల్ని కానివ్వండి, లేకుంటే కిచెన్లో కానివ్వండి. అంటే కిచెన్ వేరు కొన్ని ఉన్నాయి, హాల్లో మనం హోమ్ డెకార్ ఐటమ్స్ అలా చాలా చాలా డిఫరెంట్గానైతే ఉన్నాయండి. నాకు బాగా నచ్చాయి కలెక్షన్. సో కొన్ని అయితే మేము పర్చేజ్ చేసాము. సో అంటే వీడియో తీసేటప్పుడు నార్మల్గా షాపింగ్ చేయాలి అంటే టైం సరిపోదు. వీడియో తీయాలి అనుకున్న వాళ్ళు ఒకసారి వీడియో తీయడానికి వచ్చి ఇంకా మళ్ళీ ఒకసారి షాపింగ్కి వస్తే బెటర్ అని నా ఐడియా. ఎందుకంటే మనం షాపింగ్ ప్లస్ వీడియో రెండు ఒకటేసారి తీయాలి అంటే మాత్రము ఖచ్చితంగా టైం అయితే సరిపోదండి. ఎందుకంటే మనం తీసుకునేటివి చూస్తూ ఉంటాము, ఎట్ the same time మనం అప్పుడు వీడియో కూడా తీయాలి. సో రెండు బ్యాలెన్స్ చేసుకోవడం అంటే కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో ఫస్ట్ వెళ్ళి వీడియో తీసేసి నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి వచ్చేసి షాపింగ్ తీ మనం ఏం కావాలనేది మనం షాపింగ్ చేస్తే బెటర్ అని అనిపించింది. మేము వీడియో షాపింగ్ రెండు ఒకటేసారి అయ్యేసరికి అయితే మాకు కొంచెం ఇబ్బంది అయితే అయింది. ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. అంటే చూస్తూ ఉంటాము, అటు వీడియో తీయాలి అనే బిజీ ఉంటుంది, ఇటు మనం ఏం తీసుకుంటాము అనేది సెలెక్షన్ చేసుకుంటాము కదా. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. దట్టు చాలా జనాలు ఉన్నారు, అంతమంది జనాలు మనకు అవన్నీ చూస్తుంటే మనకు టైం అనేది సరిపోదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇలా వీడియో ఒకసారి షాపింగ్కి ఒకసారి వస్తే బెటర్ అనేది నాకు అనిపించింది. సో మాకైతే బాగా నచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా డోర్ మ్యాట్స్, కొన్ని డోర్ మ్యాట్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి పేరు అన్నారు, టూ హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఉంది. చాలా కలెక్షన్ అయితే ఉంది. తర్వాత ఫ్రిడ్జ్ కవర్స్లో కూడా చాలా చాలా కలెక్షను, డోర్ కర్టన్స్ కానివ్వండి, ఏది చూసినా కానీ డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్ వేర్ కన్నా డిఫరెంట్గా మనకైతే కలెక్షన్ అయితే కనిపిస్తుందండి. తర్వాత మక్వాల్ క్లాత్తో ఇలా మనం కూర్చోవడానికి షీట్స్, ఇలాంటి చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. చూసి మనకు అంటే మా రేట్ అనేది ఎంత పడుతుంది ఏంటి అనేది మనం మనం చూసుకొని తీసుకుంటే కనుక చాలా కలెక్షన్ అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. మనకు నచ్చినవి అయితే మనము తీసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, జనాలు కూడా చాలామంది ఉన్నారు. అంటే నాంపల్లి ఎగ్జిబిషన్ అంటేనే ఎవ్రీ ఇయర్ చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంటుంది కదా, అంటే డిఫరెంట్ ప్లేసెస్ నుండి వస్తారు, స్టాల్స్ పెడతారు కాబట్టి మనకు డిఫరెంట్ కలెక్షన్ అయితే మనకు దొరుకుతుంది. బెడ్షీట్స్ కూడా చాలా బాగున్నాయండి. కాటన్ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న బెడ్షీట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కూడా నేను వాటిని యూజ్ చేస్తున్నాను. సో డబుల్ కాట్ బెడ్షీట్స్ కొన్ని ప్లేస్లలోనేమో థౌజండ్ రూపీస్కి త్రీ త్రీ పేర్స్ ఇస్తా అన్నారు. కొన్ని ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. సో మనము చూసుకొని తీసుకోవాలండి. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి కొంచెం మనము ఓపికతో మనం నడుస్తూ వెళ్ళాలి. చిన్నపిల్లలను తీసుకొస్తే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కదా, మిస్ అయిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి పిల్లలను తీసుకొస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో ear tops and neck pieces కూడా ఉన్నాయి. లాంగ్, షార్ట్ అంటే నెక్లెస్ టైపు అలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పులు కూడా చాలా బాగున్నాయి. మిర్రర్ వర్క్తో వచ్చాయి చెప్పులు, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్.